నొక్కండి, లేపండి, అలా నొక్కండి. అలాగే నాకు నాకు వచ్చి కదా, వచ్చి కొంచెం వదలండి, మళ్ళీ లేపండి, నొక్కండి, నొక్కండి, అలాగే వెళ్ళండి, మళ్ళీ నొక్కండి. రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం భట్రుపాలెం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు బల్లు నాయక్ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి K C seven hundred seven H P power weeder. మరి వారైతే ఈ మిషన్ అనేది ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు, దేని నిమిత్తం బుక్ చేసుకున్నారు అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
సార్
సార్, ఇప్పుడు ఈ Kisan Choice K C seven hundred power weeder మా దగ్గర దొరికిద్దని మీకు ఎలా తెలిసింది?
అంటే మా ఊర్లో భట్రపాలెం గ్రామంలో మా అన్నయ్య ఉన్నాడు, నరసింహనాయక్, ఆయన తీసుకొచ్చాడు.
ఓకే ఓకే ఓకే
చూశాను ఆల్రెడీ కాబట్టి అన్నయ్యకి అడిగి తీసుకు
ఓకే
జ్యోతి వారి దగ్గర
తీసుకు నేను యూట్యూబ్లో కూడా చూశాను.
ఆయన దగ్గర చూసుకున్నారు, మీరు యూట్యూబ్లో కూడా చూసారా? ఓకే
చూసి అన్నయ్యతో ఒకసారి మీతో ఫోన్ మాట్లాడించాను, తర్వాత తెప్పించుకున్నాం.
ఓకే ఓకే మరి తెప్పించుకున్న తర్వాత మా మీ దగ్గర మీ పొలం దగ్గరికి అయితే కనుక తీసుకొచ్చి ఇక్కడే ఫిట్ చేసాం కదా.
మా పొలం మా పొలం
ఓకే, అంటే మీరు ఏ పంట వేశారు? మీరు జామ తోట.
జామ తోట
ఎన్ని ఎకరాల పొలం అండి ఇది?
ఎకరం.
ఎకరం. ఇంకా ఏ పంటలను సాగు చేస్తున్నారా, ఇది ఒకటేనా?
ఈ ఒకటే ఉంది ప్రస్తుతానికి. అంటే పత్తి కూడా ఉంది
ఓకే ఓకే. ఇప్పుడు ఇది అంటే ఈ మిషన్ తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
జామ తోటకి,
జామ తోటకి. జామ తోటలో దేని దేనికోసం తీసుకున్నారు?
గడ్డి పడుతుంది,
గడ్డి కోసమే.
కలుపు అనేది మీకు తీసుకోవడానికి.
ఉండకూడదు.
అవును,
ఓకే, ఇప్పుడు కలుపు అనేది మరి ఇంతకు ముందర మరి ఎలా నివారించుకునేవాళ్ళు?
అంటే ట్రాక్టర్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇప్పుడు రాట్లా, తోటేం పెరిగింది, ట్రాక్టర్ తిరగాలంటే కష్టం అవుతుంది, దానివల్ల ఇంకా ఇబ్బంది పడుతున్నాం కలుపుకి.
ఓకే ఓకే ఓకే.
తర్వాత ఈ పవర్ వీడర్ తీసుకుందామని
అంటే మరి మీరు ఇప్పుడు ట్రాక్టర్ రావట్లేదని చెప్పి మీరు గడ్డి మందు కొట్టారు.
నా గడ్డి మందు కొట్టాను ఆల్రెడీ, అయినా ఉపయోగం ఉన్నట్ల.
ఓకే ఓకే.
దిగుబడి కూడా తక్కువ వస్తుంది మందు కొడుతుంటే.
గడ్డి మందు కొట్టడం వల్ల.
ఓకే.
దానికోసం నిమ్మ
మీరు మామూలుగా ఎన్నాళ్ళు అవుతుంది జామ మొక్కలు పెట్టి?
వేసి మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల్లో మామూలు కాపు వచ్చిందా?
కాపు వచ్చింది, రెండు సార్లు కాపు వచ్చింది.
ఓకే.
మూడు పెద్ద ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్.
మరి మూడు సంవత్సరాల నుంచి పెద్ద ట్రాక్టర్లను తోలించుకునే వాళ్ళ, చిన్న ట్రాక్టర్లతో తోలించుకునే అంటే మామూలు కలుపు అనేది తీపించుకునేవాళ్ళు, లేదంటే మనుషులు కూడా పెట్టించి కూడా తీపించుకునేవాళ్ళు, ఓన్లీ ట్రాక్టర్తోనే.
అవును అవును, ట్రాక్టరు మనుషులు ఇద్దరు కలుపు కలుపు కూడా తీస్తారు మనుషులు కూడా.
ఓకే. అలా మీరు ట్రాక్టర్ కానీ మనుషులు కానీ తీపించుకుంటే ఎలా అయ్యేది సుమారు ఖర్చు?
ఖర్చు బాగానే వస్తుంది సార్. ఇప్పుడు ఒక గుంటక దూలాలంటే ఎనిమిది వందలు, గుంటక గొర్రు గుంటక మొత్తానికి దూలాలంటే రెండు మూడు వేలు అద్ది ఒక
ఓకే ఓకే
ట్రిప్పుకి.
ఒక ట్రిప్పుకి.
ఓకే
దగ్గర దగ్గర నాలుగు ఐదు సార్లు దూలాలి.
ఓకే. మీరు అలా అనుకుంటే మీకు ఖర్చు ఎక్కువ అవుతుందని ఈ మిషన్ అయితే.
ఖర్చు ఎక్కువ వస్తుందని మిషన్ తీసుకున్నాం.
ఓకే
అదే టైంకి రారు అసలు వాళ్ళు.
వాళ్ళు చెప్పినా కూడా రావట్లా అది రా.
ఓకే. సమయానికి అనేది రాక మీరు ఈ మిషన్ అనేది తీసుకున్నారు, ఖర్చు కూడా ఎక్కువ కాబట్టి.
అవును,
ఓకే. మరి ఈ మిషన్ తీసుకున్నాక మీరు ట్రైల్ చేసి చూసారు కదా, మీరు నడిపి చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
చూసాం. అంటే కొంచెం కొంచెం ఫస్టేగా కొంచెం హార్డ్ అనిపిస్తుంది, ఇంకా అలవాటు ఏం చేస్తాను.
ఓకే ఓకే. అంటే మరి మీ అన్నయ్య గారు అంటే తీసుకున్నారని చెప్పారు కదా, ఆయన దగ్గర మీరు తోలు చూసుకోలేదా?
చూశానులే కానీ ఇప్పుడు అన్న తోలుతుండగా చూశానులే కానీ నేను చేయలే.
ఓకే ఓకే.
చూ
అంటే మీరు ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం,
ఫస్ట్
ఫస్ట్ ఇప్పుడే
ఇప్పుడు ఫస్ట్ టైం చేశారు కదా, అంటే నేను మీకు ట్రైల్ చేసి చూపించాను అండ్ మీరు కూడా చూసారు.
చూపించు చూశాను నేను కూడా.
అంటే నేనే నేను నడిపిన దానికి మీరు నడిపిన దానికి అంటే మీరు ఇందాక వ్యత్యాసం ఉందని చెప్పి చెప్పారు.
అవును,
అంటే మీకు ఎలా అనిపించింది? అంటే ఆ వ్యత్యాసం అంటే మీరు అంటే రోటావేటర్ అనేది కరెక్ట్గా కట్ అవుతుందా లేదా?
కట్ అవుతుంది, కట్ అవుతుందిలే కానీ కొంచెం కన్ఫ్యూజ్ లాగా ఉంది.
ఓకే ఓకే. అంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నిదానంగా చేసుకుంటే అనేది అలవాటు అయ్యింది.
అలవాటు అలవాటు అయిద్దిలే.
అలవాటైతే కొద్దిగా అదే
ఓకే. అలాగే నరసింహారావు గారు మీ పక్కన ఉంటారు కాబట్టి ఆయన చిన్న చిన్న చిట్కాలు అనేవి చెప్తూ ఉంటారు మీకు.
అవును, చెప్తారులే.
ఏముంది, ఒక వారంలో కవర్ అయింది.
ఓకే ఓకే ఓకే.
నాకంటే బాగా తోలుతాడు ఇంకా. <laughs>
మరి మీరైతే చేసుకోగలరు నమ్మకం ఉందా మరి మీకు?
చేసుకుంటా, కంపల్సరీ చేసుకుంటా.
ఎందుకంటే మీరు ట్రాక్టర్లు రావన్నారు, ఇది అంటే యాక్చువల్గా ఏంటంటే కొండ మీద ఉంది పొలం, ట్రాక్టర్లు అంటే మీకు వేరే ప్రత్యామ్నాయం అనేది ఏం లేదు.
ఏ లేదు,
ఇప్పుడు మరి ఈ మిషన్తో చేసుకోవాలి మీరు స్వయంగా, మరి చేసుకోగలరు నమ్మకం మీకుందా?
చేసుకో చేసుకుంటాం. నమ్మకం ఉంది.
ఓకే. అండ్ మరి మీకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మీకు ఫిట్ చేసి మీకు engine oil gear oil fill చేయడం రిమూవ్ చేయడం చూపించాను కదా, మొత్తం మీకు అర్థమైందా?
చూపించారు. ఓకే, అంతే.
గేర్ ఆపరేషన్ అనేది ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది. అంటే వెహికల్
అంటే చాలా పవర్ వీడర్లకి ఏంటంటే మీకు క్లచ్ పట్టుకుంటే వెళ్ళిద్ది, మరి ఇది క్లచ్ వదిలేస్తే వెళ్ళిద్ది బండి. మీకు ఎలా అనిపించింది ఇది?
ఈ సిస్టమ్ బాగుంది.
ఓకే
క్లచ్ పట్టుకుంటే చాలా కష్టంగా,
చేయి నొప్పే కొద్దిగా పట్టు
ఓకే
ఒకేసారి పట్టుకోవాలంటే
పట్టుకోవాలంటే కొద్దిగా నొప్పే కదా.
ఓకే.
ఇది బాగు, ఈ సిస్టమ్ బాగుంది.
ఇదేంటంటే సేమ్ బైక్ తోలినట్టు కొంచెం బాగుంటుంది బండి, అందువల్ల మీకు మీరైతే సాటిస్ఫైగా ఉన్నారు.
అవును, Short best.
Friends, మీరైతే విన్నారు కదా బల్లు నాయక్ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారు అనుకున్న టైంలో అరకలనే సమయానికి రాక కలుపు పెరిగిపోవడం వల్ల మన ఈ Kisan Choice K C seven hundred power weeder అనేది కొనుగోలు చేశారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Thank you.